నమస్తే, welcome to Av foodies. ఈరోజు మన వీడియోలో అదిరిపోయే చికెన్ కర్రీని చేయబోతున్నాను. రెస్టారెంట్కి వెళ్లకుండానే ఇంట్లోనే సింపుల్గా చికెన్ గ్రేవీ కర్రీని ఎలా చేయాలో చూపిస్తాను. మీరు కూడా ఈ వీడియోని చూసి ఇదే ప్రాసెస్లో మీ ఇంట్లోనే ట్రై చేయండి. మీరు ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా వస్తుంది. మరి చూస్తేనే తినాలి అనిపించే ఈ గ్రేవీ చికెన్ కర్రీని ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని క్లీన్ చేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ కారం, తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 కప్పు పెరుగును కూడా వేసుకోండి. తర్వాత ఇలా మంచిగా ఉప్పు కారం చికెన్కి బాగా పట్టేలాగా కలపండి. మనం ఇలా ఎంత బాగా కలిపితే చికెన్ ముక్కలు అంత టేస్టీగా ఉంటాయి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక 30 మినిట్స్ లేదా ఒక 1 అవర్ అయినా నానబెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద కడాయిని పెట్టుకొని అది హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 2 మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, 2 టమాటోస్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే అందులోనే 5-6 జీడిపప్పులను వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ టమాటోలు, ఆనియన్స్ మెత్తబడే వరకు ఫ్రై చేసుకోండి. ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని అందులో కొద్దిగా షాజీరా, ఇంచు చెక్క, 2-3 లవంగాలు, 2 యాలకులు, ఒక బిర్యానీ ఆకు, 2 సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక కొద్దిగా కరివేపాకును వేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపుని వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటో పేస్ట్ని వేసుకోవాలి. ఈ పేస్ట్ని మాడిపోకుండా కలుపుకుంటూ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోండి. మరొకసారి కలుపుకొని 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోండి. తర్వాత అన్నీ ఇలా బాగా కలిసేటట్టు కలుపుకోండి. తర్వాత మూత పెట్టి 5 మినిట్స్ ఉడికించుకోండి. 5 మినిట్స్ తర్వాత మరొకసారి కలుపుకోవాలి. మసాలాలు మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. మరొకసారి మూత పెట్టి లో ఫ్లేమ్లో 5 మినిట్స్ ఉడికించాలి. 5 మినిట్స్ తర్వాత ఇలా ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది. ఇప్పుడు మరొకసారి కలుపుకోండి. నెక్స్ట్ 1 టీ స్పూన్ ధనియా powder, half tea spoon garam masala, half tea spoon chicken మసాలాను వేసుకోవాలి. చికెన్ మసాలాని వేసుకుంటున్నాం కాబట్టి గరం మసాలాను కొంచెం తక్కువగా వేసుకోండి. ఇలా కలుపుకొని మూత పెట్టి 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించండి. లో ఫ్లేమ్లో ఉడికించడం వల్ల చికెన్ మంచిగా ఉడికి మసాలాలు ముక్కకి బాగా పడుతుంది.
ఇలా మరొకసారి కలుపుకొని మనకి గ్రేవీకి సరిపడా వాటర్‌ని యాడ్ చేసుకోవాలి. వాటర్‌ని పోసుకున్న తర్వాత ఇలా అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్‌లో 10 మినిట్స్ ఉడికించాలి. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు ఉడికించుకొని ఇలా కలుపుకోండి. గ్రేవీ ఇలా తిక్కుగా రావాలి. చూసారు కదా! మీరు కూడా ఇదే ప్రాసెస్‌లో మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.